ఈ ఫ్రైడే రోజు చాలా రోజుల తర్వాత నేను శారీ అయితే కట్టుకున్నాను. ఈ సింపుల్ సిల్క్ శారీ అయితే చాలా రోజుల ముందు తీసుకున్నాను. దీనికి ప్రింటెడ్ బ్లౌజ్ని అయితే సెట్ చేసుకున్నాను. ఇంకా ఈ వేడికి చీర కట్టుకుని వంట చేయడం అనేది పెద్ద టాస్క్నే చెప్పాలి నాకు. సో ఇవాళ మా ఇంట్లో వచ్చేసి కాకరకాయ పులుసు అయితే చేశాను. ఈ కాకరకాయకి ఒక చిన్న స్టోరీ ఉంది. ఏంటంటే మా ఇంట్లో అసలు ఎవరు తినరు, ఎప్పుడు చేయరనమాట. సో నాకు కాకరకాయ అనేది అసలు అలవాటే లేదు. మా అత్తమ్మ వాళ్ళేమో ప్రతిరోజు ఒక వెజిటబుల్ తింటారు అండ్ ప్రతి ఒక్క కూరగాయ తింటారు వాళ్ళు. అలాగ నేను అక్కడ ఉన్నప్పుడు ఒకరోజు మా అత్తమ్మ కాకరకాయ పులుసు అయితే చేశారు. అప్పుడు నాకు చాలా బాగా నచ్చి మా అత్తమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను. ఇప్పుడు వారానికి ఒక్కసారి రెండు సార్లు అయినా ఖచ్చితంగా ఒకరోజు వేపుడు, ఒకరోజు ఇట్లా కూరలాగైతే చేస్తున్నాను. చూసారా నాలో ఎంత మార్పు. పెళ్ళంటేనే మార్పు కదా, ఆ మార్పుతో పాటు మనము ముందుకెళ్ళిపోతూ ఉండాలి. సో ఇది నా చిన్న కాకరకాయ స్టోరీ. హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మీరు కూడా వారానికి ఒక్కసారినే ఇది తెచ్చుకొని చేసుకుంటూ ఉండండి. ఇంతకీ మీ కాకరకాయ ఇష్టమా? మీ ఇంట్లో కాకరకాయ చేస్తారా?